నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహః శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం.
ఆశారహితుడై ఉండి ఏది నాది అన్న భావన లేకుండా మనసు ఇంద్రియములు పూర్తి నియంత్రణలో ఉంచుకున్న వానికి శరీరంతో కర్మలు చేస్తూనే ఉన్నా ఏ పాపము అంటదు. ప్రాపంచిక న్యాయశాస్త్ర ప్రకారం కూడా అనుకోకుండా ప్రమాదవశాత్తు జరిగిన హింసాత్మక సంఘటనలు శిక్షించదగిన నేరంగా పరిగణించబడవు. ఎవరైనా సరైన దారిలో వాహనం నడుపుతూ సరైన వేగంతో కళ్ళతో జాగ్రత్తగా రోడ్డు వైపే దృష్టి పెట్టి ఉన్నప్పుడు ఎవరైనా అకస్మాత్తుగా వచ్చి వాహనం ముందు పడిపోయి చనిపోతే వాహనదారునికి చంపటానికి లేదా హాని చేయటానికి ఎలాంటి ఉద్దేశం లేదని నిరూపించినప్పుడు న్యాయస్థానం కూడా దాన్ని నేరంగా పరిగణించదు. మనసు యొక్క ఉద్దేశం అనేది ప్రధానం, కర్మ కాదు. అదేవిధంగా భగవత్ స్పృహలో పనులు చేసే సాధువులు అన్ని పాపముల నుండి విముక్తి చెందుతారు. ఎందుకంటే వారి మనస్సు మమకారరహితంగా మరియు ఇది నాది అన్న భావన లేకుండా ఉంటుంది. మరియు వారి ప్రతి ఒక్క చర్య కూడా భగవత్ ప్రీతి కోసమే అన్న దివ్య ప్రేరణతో ఉంటుంది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.